And one more thing ఏంటి అని అంటే, లైక్ ఇప్పుడు salaar గురించి చాలా టాక్ అవుతుంది. ఏమైనా చెప్పాలంటే చిన్న చిన్న ఆర్టిస్టులు అందరూ దాని నుంచి బయటికి కూడా వస్తున్నారు.
చాలామంది తెలుగు వాళ్ళకి చాలామందికి లైఫ్ ఇచ్చారు ప్రశాంత్ నీల్ గారు.
అండ్ ఎస్ ట్రూ, ప్రశాంత్ నీల్ గారు తెలుగు వాళ్ళందరికీ కూడా లైఫ్ ఇచ్చారు, చాలా మందికి ఇచ్చారు. మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, దాదాపు ఎంతమంది ఉండుంటారు
ఉన్నారు చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. సిక్స్ are seven members ఉన్నారు మంచి లీడ్లు.
మంచి లీడ్ క్యారెక్టర్స్?
చౌదరి గారు, పులి రాజేంద్ర, కాటేరమ్మ అమ్మాయి ఉంది కదా ఆ అమ్మాయి, ఫర్జానా, అండ్ ఇంకో పక్కన ఉంటారు కదా బావా అంటారు తను, శ్రీరామ్, కార్తికేయ అండ్ రోషన్.
ఫర్జానా, అవునవును, రోషన్,
అంటే మధ్య మధ్యలో ఇంకా కొన్ని క్యారెక్టర్స్ చిన్న చిన్న డైలాగ్స్ ఉన్నాయి. ఇంకో అదే చేతులు కట్టుకుంటారా అంటాడు కదా సార్ వారు, రాకే వారు చాలా చాలామంది ఉన్నారు.
రాకేష్ గారు, రాకేష్ గారు చాలామంది ఉన్నారు. So best compliment from Prashanth Neel గారు అంటే ఏం చెప్తారు? మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ప్రశాంత్ నీల్ గారు, ప్రశాంత్ నీల్ గారి దగ్గర నుంచి?
అంటే యాక్చువల్లీ ఆ రోజు మొత్తం మేకింగ్లోనే ఉన్నాం కంటిన్యూస్గా. గుడ్ సార్ అన్నారు. అది that's enough for me. అంటే హిట్ ఇచ్చారు నాకు, నా లైఫ్ని మార్చే గొప్ప సినిమా ఇచ్చారు నాకు, ఇది బ్రేక్, ఇది అంతకంటే కాంప్లిమెంట్ ఏముంటుంది నాకు.
ఎన్ని ఇయర్స్ తర్వాత మీరు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు చెప్పండి? ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ తర్వాత?
ఎయిట్ ఇయర్స్ తర్వాత.
ఎయిట్ ఇయర్స్. ఎయిట్ ఇయర్స్ నుంచి ఈయన ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు అని అంటే ఆలోచించండి ప్రశాంత్ నీల్ గారు ఎంత మార్చారో. సో ఈ ఎయిట్ ఇయర్స్లో ఎవరెవరితో కలిసి వర్క్ చేశారు?
హీరోస్ అంటే శ్రీకాంత్ గారితో చేశాను మార్షల్ మూవీకి, రవితేజ గారితో నీళ్ళ టికెట్, నాని గారితో దసరా, పవర్ స్టార్తో భీమ్లా నాయక్, అండ్
వావ్, ఓకే, దసరా, okay,
prabhas గారితో Salaar, ఆ తర్వాత Vijay Deverakonda,
Salaar, okay, once again ముందే, ఓకే
అదే పెళ్లి చూపులు, సప్తగిరి ఎక్స్ప్రెస్ సప్తగిరితోని, గరుడ వేగ రాజశేఖర్ గారితో, మెంటల్ మధ్యలో శ్రీ విష్ణుతోని,
ఓకే ఓకే, సూపర్. ఇంకా
ఒక్క క్షణం అల్లు శిరీష్,
సూపర్. మాకు రావాల్సిన కంటెంట్ రావట్లేదే, పండక్కి రావాల్సిన కంటెంట్ ఉంది కదా, స్పైసీ అది కావాలి మనకి.
ఉంది ఇప్పుడు mahesh babu గారితో.
సో గుంటూరు కారంలో mahesh babu గారి కాంబినేషన్ ఉందా?
ఎస్ ఉంది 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 ఉంది.
ఎలా ఉండబోతోంది అంటే లైక్ ఫ్యాన్స్ అందరికి ఎలా ఉండబోతోంది?
ఫుల్ మీల్స్ ఎట్లాగో మనం సంక్రాంతికి అప్పలు వడియాలు మంచి ఫుల్ మీల్స్ భోజనం చేస్తాం కదా, అది ఉండబోతుంది పక్కా.
అవునా? పక్కా. సో కేసీపీడి సాంగ్ వచ్చింది కదా మన mahesh babu గారిది.
అవునవును,
సో ఇప్పటి వరకు ఒక ఇమేజ్ mahesh babu గారిది, ఆ సాంగ్ వచ్చిన తర్వాత వేరే ఇమేజ్, మీకేమనిపించిందో చెప్పండి.
అసలు బ్రహ్మాండంగా ఉంది సాంగ్, మామూలుగా లేదు.
ఓకే,
కుర్చీ మడత పెట్టి
ఆ కుర్చీ నేను చెప్పను, మీరు చెప్పండి, నేను చెప్తే బాగోదు.
లేదు, అది అందులో సాంగ్లో ఆల్రెడీ ఉంది, ఎవరి డైలాగ్లు వాళ్ళు రాసుకో రాసుకోవాలి.
ఓకే, ఆ కుర్చీని మడతపెట్టి ఇంటర్వ్యూ చేస్తే
అది ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు రాసుకుంటూ పోవడమే.
ఓకే. అవునా? సో mahesh babu గారు ఎలా ఉంటారు ఆన్ సెట్స్, ఆయనతో వర్క్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఫస్ట్ థింగ్ నేను mahesh babu గారితో అసలు సెట్లోకి వెళ్ళగానే వారికి నాకు డైలాగ్స్ ఉన్నాయి. అంటే వారి ముందు నాకు ఒక డైలాగ్ ఇచ్చారు. నేను నేను డైలాగ్ మర్చిపోయాను నేను వారిని చూడంగానే ఫస్ట్ థింగ్.
అంటే ఆయన అందాన్ని చూస్తూ మైమర్చిపోయారా?
సి కొంతమంది ఎట్లా అంటే వారు అట్లాగే ఉంటారు, అంటే ఆ మెస్మరైజింగ్ లుక్ ఉంటుంది కదా. నేను వెళ్ళి డైలాగ్ యాక్షన్ అన్నారు, మీ మీ డైలాగ్ కదా అన్నారు. అదే కదా డైలాగ్ సార్, మర్చిపోయాను sir. Okay okay one more అన్నారు.
okay.
చాలా కూల్ అసలు, చాలా కూల్.
అవునా? చాలా కూల్గా ఉంటారా? సో బేసికల్గా ఫుడ్స్ విషయానికి వస్తే prabhas గారు ఫుడ్ పెట్టి పెట్టి అందరినీ చేస్తారు, నాకు తెలుసు, బాగా పెట్టే మనిషి. mahesh babu గారు కూడా పెడతారు కానీ కొంచెం డైట్ చేస్తారని విన్నాను. ఆయన ఆన్ సెట్స్ ఏం తింటారు ఏంటి, మీకు ఏమైనా తెలుసా? ఐడియా ఏమైనా ఉందా అస్సలు?
నో నో ఐడియా అండి, దాని గురించి లేదు, నాకేం లేదు.
Anything memorable moment Guntur Kaaram sets?
చేసిన పదిహేను రోజులు చాలా funny, డీసెంట్గా, చాలా కూల్గా, కామ్గా, ఎనర్జెటిక్గా వర్క్ జరిగింది. మీరు చూస్తారు కదా సినిమా, ఇంకేముంది, ఇంకొక
ఏం చెప్పదలుచుకోలేదు మీరు.
ఇంకో టెన్ డేస్లో, ఇంకో ఎయిట్ డేస్లో ready to release.
Okay. And Guntur కారంతో పాటు కాంపిటీషన్గా సైంధవ కూడా రాబోతుంది. సైంధవలో ఉన్నారా?
లేదండి, ఇప్పుడు అంటే ఈ పండగ వచ్చే సినిమాల్లో గుంటూరు కారం ఒకటే.
ఓన్లీ గుంటూరు కారం. సో సైంధవ, హనుమాన్ అండ్ గుంటూరు కారం మూడు త్రీ డిఫరెంట్ జానర్స్లో రాబోతున్నాయి. సో మూడింటివి ట్రైలర్స్ చూసారా?
ఎస్ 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 చూసాను.
సో ఏది మీకు బెస్ట్ అనిపిస్తుంది? అంటే డెఫినెట్లీ గుంటూరు కారం అని చెప్పి బయాస్డ్గా చెప్పొద్దు, ముందే చెప్తున్నా. సో అంటే జెన్యున్గా చెప్పండి, ఏది బాగుంది, ఏ ఎలిమెంట్స్ బాగున్నాయి మూడిట్లో?
ఇప్పుడు అక్కడ సినిమా మూడు రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయిన తర్వాత ఒకటే సినిమా పోవాలంటే రిస్ట్రిక్షన్ ఏం లేదు కదా. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇంకోటికి వెళ్ళిపోతాం. ఎందుకంటే మూడు ట్రైలర్స్ బాగా నచ్చాయి.
అది బాగుంది. పొద్దు
మన నాగార్జున గారిది కూడా ట్రైలర్ చాలా బాగుంది, సాంగ్ కూడా బాగుంది నా సామిరంగా.
నా సామిరంగా
నాలుగు రో అంటే అప్పు ఆ రోజు మొత్తం నాలుగు షోస్ చూసి రావడమే ఇంటికి.
అది సరదాగా ఇంట్లో లేచి స్నానం చేసి బయటకు వచ్చి నాలుగు షోలు చూసేసి వెళ్ళిపోండి.
ఇంతకుముందు చెప్పారు మా చిన్నప్పుడు సదిమూట కట్టుకొని పోయి, అంటే పొద్దున్న ఎప్పుడో బయలుదేరితే ఊర్లోకి వెళ్ళి సినిమా చూసి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవారంట. ఎడ్ల బండ్లు నడుచుకుంటూ వెళ్ళడం, కాలినడక వెళ్ళారు కదా. అట్లా పొద్దున పోతే మొత్తం breakfast, lunch, evening snacks, dinner చేసి ఇంటికి రావడమే నాలుగు సినిమాలు చూసి.
Okay, super.